ఇంకొకటి నాకు బాధ అనిపిస్తుంది గురుగారు, మన హిందూ దేవాలయాలు అనుకోండి, దాని మీద సీఎం పెత్తనం, పిఎం పెత్తనం అన్నీ ఉంటాయి. అందరూ బోర్డులు అని చెప్పి మొత్తంగా ఇది ఆ ఊర్లో ఉండే వార్డు మెంబర్ కూడా పెత్తనం ఉంటుంది దాని మీద. ఈ ముస్లింలకు, క్రిస్టియన్స్కి మాత్రం గవర్నమెంట్ ఫండ్, ఎదురు ఫండ్ ఇచ్చి మరీ వాళ్ళకి చేస్తూ ఉంటుంది. ఎందుకు ఈ వివక్ష?
రాజకీయ నాయకులకు ఓట్లు కావాలి. హిందువుల్లో కమ్మోళ్ళు ఉన్నారు, కాపులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, గౌడ్లు ఉన్నారు, హిందువులు మాత్రమే లేరు. హిందువులు ఎప్పుడూ ఐకమత్యంగా కలిసి రారు.
నిజమే, లేరు. అవును,
హిందువులను విభజించడం చాలా ఈజీ. కులాలుగా విభజించవచ్చు, ఉపకులాలుగా విభజించవచ్చు, ప్రాంతాల వారీగా విభజించవచ్చు, అన్ని రకాలుగా విభజిస్తే కిచిది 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 చేస్తే ఏమే వీళ్ళు మిగిలేది ఇది.
ఏమైనా చేయొచ్చు వాళ్ళు.
ఒక చిన్న మాట చెప్తా, ఆ బీజేపీ ప్రభుత్వం నానా ఇబ్బందులు పడి కష్టపడి కోర్టులో గెలిచి ఎన్నో సంవత్సరాల వేదనతో నిరీక్షణతో ఆ ఆలయం కట్టుకున్నారు అయోధ్య. అయోధ్యలో గెలిచింది ఎవరు?
అవును, బీజేపీ.
సమాజ్వాదీ పార్టీ ముస్లిం అభ్యర్థి గెలిచాడు ఎంపీగా.
అవును, బీజేపీ అతను. బాబా
ఎందుకు హిందూ గెలవలేకపోయాడు? హిందువులను కిచిడి కిచిడి చేయడం చాలా ఈజీ. వీళ్ళందరినీ వేరుపరచడం, వీళ్ళందరినీ సంఘటితంగా కూడా చేయడం చాలా ఈజీ.
నిజంగా ఇదైతే విచిత్రమైన కదా, ఎన్ని వందల సంవత్సరాల నిరీక్షణ ఫలించి అంత గొప్ప రామాయణం కట్టుకుంటే.
ప్రతోడు బయట మాట్లాడితే జై శ్రీరామ్ అరుపు మాత్రం గట్టిగా ఉంటుంది.
అయ్యో
ఏదనంటే వాడి పాపాన వాడు పోతాడు లేనా అంటాడు. వీడేం చేయడు,
చేయడు,
గుడికి పోతాడు. ఒక ముస్లిం వాళ్ళ పిల్లలకు నమాజ్ ఎలా చేయాలని నేర్పిస్తారు. హిందువుల ఇళ్లల్లో వాళ్ళ బర్త్డేలకు వాళ్ళ పెళ్లి రోజులకు గుడికి పోయి టెంకాయ కొట్టేసి వస్తారు. ఇది ఆ గోత్రం కొంత చాలామందికి గోత్రం తెలిసి ఉంటుంది కాబట్టి చెప్తారు. తెలియని వాళ్ళు కూడా దేవుని దానిలో చాలామంది ఉన్నారు.
చెప్తారు. అవును,
అర్చన కూడా చేసుకోరు. దండం పెట్టుకొని నాకు బాగా జరగాలి స్వామి, అన్నీ నాకు ఇచ్చేయమని చెప్పేసి వెళ్ళిపోతాడు. ప్రార్థన ఏం చేయాలి?
వీలైతే నీ దగ్గరనే కూడా నాకు ఇచ్చే స్వామి.
విఘ్నేశ్వరుని ప్రార్థన రాదు, సరస్వతి ప్రార్థన రాదు, లక్ష్మీ స్తోత్రం తెలియదు.
ఎవరు నేర్పాలి?
ఎవరు నేర్పరు.
ఎవరు నేర్పరు మన దగ్గర.
ఎంతసేపు ఉన్నా కూడా కార్పొరేట్ స్కూల్లో చదవడం, ఇంజనీరింగ్ చేయడం, అమెరికా పోవడం, ప్యాకేజీలు సంపాదించుకోవడం, బతకడం.
అమెరికా పోవడం
హిందూ అనేటువంటి వాడికి ఎవరైనా నా దేశంలో ఏం జరుగుతుంది, నా మతంలో ఏం జరుగుతుంది, నేను నా మతానికి నా దేశానికి ఏం చేయాలి అని ఆలోచించేవాడు ఎప్పుడు ఎవడు లేడు.
ఎవరు లేరండి. ఇంకోటి సార్, అసలు అన్యమతస్తులకి వాళ్ళ వాళ్ళ టెంపుల్లో దగ్గర వాళ్ళు ఒక్కొక్క మనిషి దగ్గర కొంత వసూలు చేస్తారు కూడా, వాళ్ళ ఆదాయంలో కొంత భాగం ఇవ్వమని కూడా పెట్టుకుంటారు. కానీ ఆలయాల నిర్మాణం మాత్రం ప్రభుత్వాలు ఎందుకు చేస్తాయండి?
ఇప్పుడు మైనారిటీల చర్చిలు కానీ మసీదులు కానీ ప్రభుత్వం కంట్రోల్లో లేవు.
వాళ్ళు కట్టుకోలేరా? అవును.
దాని నుంచి వచ్చే ఆదాయం అంతా వాళ్ళే తింటారు.
యెస్.
అక్కడ ముల్లాలు తింటారు, ఇక్కడ ఫాదర్లు తింటారు.
అవును.
దశమభాగం అని వాళ్ళు, ఈ ప్రీస్టులు, ఇది ఇస్లాంలో ఉన్నటువంటి ప్రీస్టులు, పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళకు మసీదు నిర్వహణ వాళ్ళు తింటారు.
అవును.
కానీ హిందూ ఆలయాల్లో టికెట్లు పెట్టి ఎట్లా, చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్లో డబ్బులు,
అవును.
సైకిల్ స్టాండ్లో డబ్బులు,
ఆపాద మస్తకం దోచుకుంటారు.
ప్రసాదాలు కొంటే డబ్బులు, దర్శనానికి రకరకాల డబ్బులు, శీఘ్ర దర్శనం ఒకటి, ప్రత్యేక దర్శనం ఒకటి.
అవును. ఇంకా నేను కొన్ని చోట్ల చూశాను సార్. ఆ ఊర్లో ప్రవేశించడానికి టోల్ అంట.
అవును,
ఆ ఊర్లోకి వస్తున్నందుకు డబ్బులు కట్టి రావాలి.
ఆ టెంపుల్ ఊర్లోకి వస్తుంది.
ఆ భద్రాచలంలో చూశాను నేను.
అవును. సో ఈ విధమైనటువంటి హిందూ ఆలయాల ఆదాయాన్ని తీసుకొని అందులో Endowments Department 30% తీసుకుంటుంది ఈ ఆదాయంలో నుంచి.
అవును.
ఆడిటింగ్ పేరు మీద వాడు ఆడిటింగ్ చేయడు, ఏమీ లేదు, 30% వాడు తీసుకుంటాడు.
ఓహో! అవును.
ఇంకెంత మిగిలింది? 70. 70లో ఈ పాలక మండలి
వాళ్ళ భోజనాలకే సరిపోతది.
ఇక మిగిలింది ఏముంది? దాంట్లో నుంచి హిందూ ఆలయాల నిర్మాణం కోసం ఇది ఉంది, ఇది మన స్కీమ్, ధూపదీప నైవేద్యం అని, ఆ తర్వాత హిందూ ఆలయాల పునరుద్ధరణ అని, వీటికి 5% తీసుకుంటారు.
అవును. అవును. జీర్ణ ఆలయాల పునరుద్ధరణ. ఓకే.
ఇక ఈ ఆలయాన్ని నుంచి వచ్చే ఆదాయంలో ఆ ఆలయం ఎప్పుడు అభివృద్ధి చెందాలా? పోనీ చర్చిల నుంచి మసీదుల నుంచి మీరేమైనా ఆదాయాన్ని తీసుకుంటుంది ప్రభుత్వం? తీసుకోవడం లేదు.
తీసుకోదు.
ఒకవేళ సమాచార హక్కు చట్టం కింద మీరు అడిగితే మీకు తెలుస్తాయి విషయాలన్నీ.
అమ్మో! ఇది తీసుకోవడం అంట.
హిందూ ఆలయాల నుంచి ఎంత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి, ఈ వీటి వల్ల ఎంత ఆదాయం వస్తుంది. అట్ the same time ప్రభుత్వాలు మైనారిటీలకు కోసం, ఆలయాల కోసం, చర్చిల కోసం, నిర్వహణ కోసం, ఏది బరియల్ గ్రౌండ్ నిర్మాణం కోసం ఎంత ఖర్చు పెడుతుంది, వీళ్ళకు బరియల్ గ్రౌండ్ నిర్వహణకు ఎంత ఇస్తుంది, ఆలయ పునరుద్ధరణకు ఎంత ఇస్తుంది అడిగితే నీకు లెక్కాచారాలన్నీ తెలుస్తాయి.
చాలా చర్చ Jhatka అని, హలాల్ అని ఏంటది?
ఇది ఒక మానసికమైనటువంటి బ్లాక్మెయిల్ అండి.
ఓకే.
ఇప్పుడు హిందువులు తమ సంప్రదాయం Jhatka అనేటువంటి సంప్రదాయం మనకు ఉంది అనేటువంటి విషయం తెలియదు, మర్చిపోయారు.
ఓకే. అవును.
ఏంటి మనం ఏం చేస్తాం తెలుసా? మన సంప్రదాయంలో ఒక అమ్మవారికి ఒక జంతువును, అంటే ఒక పొట్లి, ఒక మేక, ఒక కోడిని బలి ఇవ్వాలనుకుంటే దాన్ని 40 రోజులకు ముందే కొనుక్కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని 40 రోజులు ఆహారం పెట్టి శ్రద్ధగా దాన్ని గౌరవంగా చూసి తదనంతరం మనం తీసుకుపోయి అమ్మవారికి బలిస్తాం.
అవును. అవును. యెస్. అవును.
ఆ బలి ఇచ్చేది ఎవరు? మన వైపు ఈ వాషర్మెన్స్ వాళ్ళు వచ్చి కోస్తారు. ఎలా కోస్తారు అంటే దానికే దీనికి Jhatka అన్నారు.
అచ్చచ్చా! హ్మ్.
గుర్రం సపరేట్ ఉంటుంది, Jhatka సపరేట్ ఉంటుంది.
అవును.
ఈ రెండింటిని కలుపుతాం. ఇప్పుడు ఒక్క ఏటుతో వాడు చంపేస్తాడు దేన్ని, ఆ యొక్క మేకను కానీ పొట్లిని కానీ.
అవును. మేకని, గొర్రెని గాని. అవును.
అది ఒకేసారి ప్రాణం పోతుంది.
యెస్.
హ్యాపీగా భగవంతుని ఐక్యమైపోతుంది. తర్వాత ఈ విధంగా జంతు బలులు ఏవైతే అమ్మవారికి ఇస్తామో ఆ బలి కాబడ్డటువంటి జంతువులు త్వరగా మానవ అవతారాన్ని తీసుకోవడానికి అర్హత పొందుతాయి.
ఓకే. ఓకే.
అది మన మైథాలజీలో ఉంది.
రైట్. ఆహా!
ఇప్పుడు మనము వీళ్ళని పిలిపించడంలే, మనం గంగమ్మకు, ఎల్లమ్మకు, పోలేరమ్మకు జరిగేటువంటి దీనిలో ఆషాఢ మాసంలో ఈ బోనాలు, ఈ పండగల్లో మన జంతువులను బలి ఇచ్చినప్పుడు ముస్లింలే పిలుస్తున్నాం. ఆ సాంప్రదాయం కొత్తగా వీళ్ళు పెట్టుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారు తెలుసా నీకు? హలాల్ అంటారు దాన్ని.
అవును.
అంటే ఒక జంతువును చంపే అర్హత ముస్లింకే ఉంది. ఆ జంతువును చంపేటప్పుడు ఆ యొక్క జంతువు తల కాబా వైపే ఉంటుంది. ఆ జంతువును చంపేటప్పుడు ఖురాన్లోని కొన్ని పదాలను వల్లిస్తాడు. ఆ జంతువును సంహరించేటప్పుడు ఆ రక్త ప్రసరణ జరిగేటువంటి ఒక నరాన్ని తెగ్గొస్తాడు, పూర్తిగా కోయడు.
ఆ! అవును. అవును.
అది గిల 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 కొట్టుకొని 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 భయంకరంగా బాధ అనుభవించి చచ్చిపోతుంది. అలా చనిపోయినటువంటి దాని మాంసం మనం తినడం ఎంత మటుకు సబబు? ఒకేసారి చనిపోవడం ఏంది, కొట్టుకొని చచ్చిపోయేటువంటిది. సో దాన్ని హలాల్ అంటారు. ఇప్పుడు ఈ పిచ్చి ఎంత పీక్ స్టేజ్కి పోయిందంటే, ఏమండి, డైపర్లు ఏది పిల్లలకు వేసుకునే డైపర్లకు హలాల్ ముద్ర.
బా!
డైపర్లకు హలాలకు సంబంధం ఏముందండి? పొట్టి మిరపకాయలకు హలాలకు సంబంధం ఏముందండి? గోధుమ పిండికి హలాలకు సంబంధం ఏముందండి? లాస్ట్కు హలాల్ అపార్ట్మెంట్స్ వచ్చినాయి.
దేవుడా!
ముస్లింల చేత ఖురాను చే ప్రార్థింపబడి నిర్మాణం చేపట్టినవి, నివాసయోగ్యమైనవి అని హలాల్ అపార్ట్మెంట్స్ కూడా వచ్చినాయి.
ముస్లింల కొరకు. ఇది నేను వినలా. ఆ!
ఈ పిచ్చి చాలా పీక్ స్టేజ్కి పోయింది.
వావ్!
ఈ చర్చ జరగాలి, బాగా జరిగి ఇందులో వాస్తవం ఏమిటి, ఏం జరుగుతుంది, వీళ్ళు ఈ విధంగా లక్షల కోట్లు సంపాదిస్తున్నారు.
హ్మ్.
ప్రభుత్వానికి ఇప్పుడు సర్టిఫికేట్ ఎవరు జారీ చేయాలి?
ప్రభుత్వం.
ప్రభుత్వం జారీ చేయాలి.
అవును.
నువ్వెవరు? నీ మత సంస్థ జారీ చేస్తే సరిపోతుందా?
ఆ!
నీకేం అధికారం ఉంది? ఈ ప్రభుత్వం ఎందుకు ఆపడం లేదు?
ఇప్పుడు నీవు నేను ఇంకొక ఆయన ముగ్గురు మైదా పిండి ఇది గోధుమ పిండి అమ్ముతున్నాం.
గోధుమ పిండి అమ్ముతున్నాం. అవును.
నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నువ్వు హలాల్ సర్టిఫికేషన్తో కొనుక్కున్నావు. మనం మూడు పెడతాం, కొడితే హలాల్ సర్టిఫికేట్తో ఉండేటువంటి దాన్ని కొనుక్కుంటాడు. మిగతా రెండు ప్రోడక్ట్లు ఏమవుతాయి? హలాల్కు దీనికి సంబంధం ఏముంది అసలు?
అదే కదా! అదే కదా కుట్ర. అసలైన అదే.
సో దీనివల్ల వాళ్ళు ఎన్ని వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఆ డబ్బుతో వీళ్ళు ఏం చేస్తున్నారు? భారతీయ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు, దానికి ఫండింగ్ చేస్తున్నారు. అందుకనే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ దాస్ హలాల్ను నిషేధించాడు. ప్రపంచంలో చాలా దేశాలు హలాల్ను నిషేధించాయి, కానీ భారతదేశంలో మాత్రం ఈ హలాల్ను ముస్లింలు పాటిస్తా ఇతరులను కూడా పాటించేలా చేస్తూ ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు.
చేస్తూ.